ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? చక్కగా దేవుని కృపను బట్టి ఆదివారం ఆరాధనకి వెళ్ళి దేవుని సన్నిధిలో వాక్యం విని బలపడ్డారా? మరలా మీకోసం ప్రార్థన చేయడానికి దేవుడిచ్చిన కృపను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? దేవునితో సాతాను మాట్లాడుతుంది. ఎవరి గురించి? యోబు గురించి. యోబు విషయంలో చాలా భయభక్తులు కలిగిన వాడని, చాలా నీతిమంతుడని స్పష్టంగా చెప్తుంది లేఖనం. మరి ఆయన అలా ఉండడం ద్వారా అతనికి, అతని ఇంటి వారికి ఏమేశాడంట? అతని కలిగి దేవుడు కంచె వేశాడు. ఈరోజు ఈ వాగ్దానం దేనికనంటే, నీ కుటుంబానికి దేవుని కంచె ఉందా, లేదా మనుషు కంచె ఉందా? ఆలోచించి. ప్రియులారా, దేవుని కంచె ఉన్నప్పుడు నీ కుటుంబానికి ఏ ప్రమాదం రాదు. దేవుని కంచె ఉండాలంటే నీవు యోబులాగా ప్రార్థనా పరుడివై నీతిమంతుడిగా ఉండాలి. ఈ ఉదయం నీకు అర్థమవుతుందా? యోబు తన పిల్లలతో కలిసి ప్రార్థించేవాడు, కుటుంబంగా ప్రార్థించేవాడు. ఉదయం లేచి మీరు కూడా కుటుంబంగా ప్రార్థన చేయండి. రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేయండి. వాక్యం ధ్యానం చేయండి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మమ్మల్ని లేవనెత్తి ప్రార్థించడానికి కృప చూపినందుకు వందనాలు. ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలు దీవించు. యా, పరీక్షలు రాస్తున్న బిడ్డలు కూడా తోడుగుండి కాపుదల దయచేయమని, మా మినిస్ట్రీని దీవించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Thank you.